అంటే మీకు న్యాయం మాకు న్యాయం అన్న.
అది కాదు, అదే సరే సరే, నేను సమాధానం చెప్తా, నేను సమాధానం చెప్తా.
ఒకసారి నువ్వు ఒకసారి ఆలోచించన్నా, నువ్వు ఒకసారి ఆలోచించు. చెప్పు చెప్పు చెప్పు.
ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి మీ పవన్ కళ్యాణ్ ని ఫోటో వేసి తిడతా ఉంటే పోయి వానికి దింగలేక రే ఎందుకురా మా పవన్ కళ్యాణ్ ఫోటో పెడుతున్నారు?
అదేంటది? ఆహా, అంటే
అదేంటి?
అన్న అన్న
మా పవన్ కళ్యాణ్ మీద ఫోటో వేయచ్చు, మేము జగన్ మీద ఫోటో వేయకూడదా? మేము జగన్ మీద కాల్ వేయకూడదా? మా పవన్ కళ్యాణ్ మీద కాల్ వేసేయచ్చు, అది మీకు న్యాయం.
అవును బా, వాని గుద్దు మీ గుద్దలో దమ్ లేక.
మా పవన్ కళ్యాణ్ మీద ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి. నా మాట విను, నా మాట విను, నా మాట విన్న తర్వాత మాట్లాడు, నా మాట విను, నా మాట ఒకసారి విను.
తర్వాత మాట్లాడుకుందాం. పోస్ట్ ఐడి.
నా మాట విన్న
హలో హలో హలో,
అన్న, ఒకరు మాట్లాడిన తర్వాత ఇంకొకరు
తర్వాత మాట్లాడు, ఏం పర్లేదు.
మామ ఒక్క నిమిషం మాట్లాడు మామ, నాకు డ్యూటీ పడింది,
మాట్లాడండి ప్లీజ్.
నిమిషం, ఒక్క నిమిషం కాదు.
ఒక్క నిమిషం మాట్లాడు.
అన్న, నేను మీ
ఇప్పుడు
చెప్పన్నా.
అందరికి ఒకటి చెప్పాలనుకుంటున్నా.
వాళ్ళతో మాట్లాడలేక మీకు దమ్ము లేక ఏమి పైకొచ్చి మాట్లాడే వాళ్ళకు మ్యూట్లో పెట్టి కిందకి దుబ్బేత బూతులు
లేదన్నా, మీరు వచ్చి
అది మీరు చేసింది
మీరు
బరాబర్ మాట్లాడారు, మీరు వచ్చి బరాబర్ మాట్లాడారు.
అన్న, మీరు చేసింది అది. ఆ.
మేము అసలు మిమ్మల్ని దింపలేదు, మీరు కిందకి వెళ్ళిపోయారు.
మరి మరి ఎందుకు దింపినారు?
ఒకటి చెప్పింది అంటావా, మీరు మాకు సపోర్ట్ చేస్తారు.
దింపినారు
ఒకటి చెప్పింది అంటారన్నా, మీరు చేసే తప్పేంటి చెప్పనా?
మాకు దింపినారు.
మీరు పవన్ కళ్యాణ్ ఫోటో వేసినప్పుడు మా ఓడితో వేసిన తప్పని మీరు ఒప్పుకోలేదు, మీరు ఒప్పుకోలే.
చెప్పేది
మా ఓడి చేసిన తప్పు ఆడికే సపోర్ట్ చేసుకుని వస్తున్నారు మీరు
ఎవరికి ఎవరికి సపోర్ట్ చేయలేదు, ఎవరికి సపోర్ట్ చేయలేదు.
ఆ అవతలోడికి. మీరు మరి ఆడికి సపోర్ట్ చేయకుండా మీరు మరి నా బ్యాక్గ్రౌండ్ ఇప్పుడు అవతలోడికి సపోర్ట్ చేయలేదు, నా బ్యాక్గ్రౌండ్ ఎలా వేసుకున్నాం చెప్పమాట.
దిగండి, వాళ్ళు దిగండి. అదే అదే చెప్తాను చెప్తాను. మ్యూట్లో వేసి
చెప్పు చెప్పు చెప్పు.
అన్న, ఎవరో మ్యూట్ వేసుకున్నా అన్న, సాంగ్స్ వస్తున్నాయి.
అమ్మ బూతులు తిట్టి
నీకు మ్యూట్ వేసింది ఎవరు? నీకు మ్యూట్ వేసింది ఎవరు? ఓస్తు అవునా?
హలో హలో హలో, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు. నువ్వు నాకు కిందికి దింపేసి నాకు బూతులు తిట్టినావు.
చెప్పు.
నేనేమన్నా నేను పైకి వచ్చి ఏం మాట్లాడినా మంచిగా చెప్పినా, కాల్ తీసి మాట్లాడు అని.
నాకు ఒకసారి ఆగబ్బా, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. నువ్వు అనే ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. నువ్వు ఇప్పుడు నువ్వు చెప్పింది బాగానే ఉంది. నా దగ్గర మానిటర్ లేదు, నేను ఎలా దింపుతాను నిన్ను? నాకు అర్థం అవ్వలేదు.
సరేలే సరేలే. ఇప్పుడు వచ్చి నేను పైకి వచ్చి మాట్లాడేటప్పుడు నేను మంచిగా మాట్లాడుతా ఉంటే నువ్వు పైన వచ్చి నాకు ఏం తిట్టినావు? స్టార్టింగ్ లో ఏం తిట్టినావు చెప్పు.
ఒకసారి ఆగు, ఒకసారి ఆగు, ఒకసారి ఆగు. నేను బరాబర్, నేను ఎంతమంది వచ్చినా బరాబర్ దెంగుతానని చెప్పా. ఎందుకంటే నా దేవుడు పవన్ కళ్యాణ్ మీద ఇప్పుడు నేను ఎంత, ఇప్పుడు మీరు ఎంతలా జగన్ నమ్ముతారో నేను పవన్ కళ్యాణ్
కాదు కాదు, నిమిషం కాదు.
నీకు
అంతలాగే నమ్ముతాను కదా. ఇప్పుడు అన్న ఒక మాట, ఒక మాట, ఒక మాట, నా మాట ఆహా, ఒకసారి ఆగన్నా అన్న, ఒకసారి ఒకసారి నాది కంప్లీట్ అయిపోయిందని నువ్వు చెప్పు, నేను వింటాను, నీ మాట పూర్తిగా వింటాను, ఓకేనా?
నీకు దేవుడు కదా.
నీ మాట పూర్తిగా వింటాను నేను. వన్ బై వన్ మాట్లాడుకుందాం, ఓకేనా?
మాట్లాడు మాట్లాడు.
ఏ ఇప్పుడు అన్నా, ఇప్పుడు నీకు జగన్ అంటే ఎంత అభిమానమో నాకు పవన్ కళ్యాణ్ అంటే అంతే అభిమానం, ఓకేనన్నా? ఇప్పుడు ఒకరు తక్కువ కాదు, ఒకరు ఎక్కువ కాదు. నేను ఇప్పుడు ఒకటి చెప్పింది, నేను ఇప్పుడు నువ్వు అన్నయ్య అన్నావు అనుకో, నేను జగన్ గారిని అన్నయ్య అంటాను. నువ్వు పవన్ కళ్యాణ్ లంచోడు కన్నావు అనుకో, నేను అదే అనాల్సి వస్తుంది కదా. ఇప్పుడు ఎవరికెవరు తక్కువ ఈ రోజుల్లో? ఒక మాట చెప్పింది నేను, ఎవరినంటే ఎవరు ఊరుకుంటారు? ఇప్పుడు అక్కడ జరిగిన గొడవ ఏంటి?
సరే,
మనిషికి ఒకసారి అన్న, ఒకసారి ఒకసారి అన్న, నేను మాట్లాడిన తర్వాత మాట్లాడు. అక్కడ రాత్రి జరిగిన గొడవ, మనిషికి మనిషిని జరిగిన గొడవలో క్యాస్ట్ను తీసుకురావడం, పవన్ కళ్యాణ్ తీసుకురావడం, పవన్ కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్ వేసి పవన్ కళ్యాణ్ మీద కాల్ వేయడం చాలా తప్పు, అవునా కదా? మీరు ఒక మాట చెప్పండి, ఈ ఒక్క మాట చెప్పండి, అవునా కాదు?
చెప్పు చెప్పు, నిజమేలే. అవును అవును, చెప్పు.
అవునన్నా, ఇప్పుడు మనోడు చేసిన తప్పు. మీరు మనోడి దగ్గరికి వెళ్ళి ఒక్క మాట ఎందుకు వేసుకున్నావు ఫోటో పవన్ కళ్యాణ్ది అని అడుగుంటే, నేను జగన్ మీద కాల్ వేసి ఇంటెన్స్ కూడా నాకు లేదు అసలు. ఆడి చెయ్యి బట్టే నేను చేశాను. నాకు నేను ఎప్పుడు జీవితంలో ఎప్పుడు జగన్ మీద కాల్ వేయడం, జగన్ తిట్టడం అటువంటి ఎప్పుడు చేయలేదు నేను. ఫస్ట్ టైం నేను వేసింది కూడా. అర్థమైందన్న? ఒకడు మన మీద ఎదురొస్తే ఆడి కింద పైన ఉండాలి, కింద ఎప్పుడు ఉండకూడదు. ఇప్పుడు మీకు జగన్ అంటే ఎంత అభిమానమో నాకు పవన్ కళ్యాణ్ అంటే అంత అభిమానం. ఓకేనన్నా?
సరే, అలా కాదు, అలా కాదు.
ఎవరి అభిమానం వాళ్ళదే. చెప్పు.
కాదు బ్రో, ఇప్పుడు మీరు తిడుతున్నారు, కాళ్ళు పెట్టి ఇది చేస్తున్నారు. మేము వచ్చి మాట్లాడేదానికి మీరు ఇచ్చినారా? వచ్చి మాట్లాడుతూ ఉంటే మ్యూట్లో పెట్టేది.
మీరు అన్నా, నేనేం చెప్పాను ఒకసారి? అలా కాదు అన్నా, మీరు ఇక్కడ అన్నా ఒకసారి నేనేం చెప్పాను అప్పుడు? నేనేం చెప్పాను? మీరు వచ్చినప్పుడు నేనేం చెప్పాను? ఒకటే మాట అన్నాను. బ్రో, మీరు ఇక్కడికి వచ్చి సమాధానం చెప్తున్నారు కదా, అదేదో ఆ సమాధానం ఏదో మనోడి దగ్గరికి వెళ్ళి, నా దగ్గర మనోడి దగ్గరికి వెళ్ళి మాట్లాడండి అని చెప్పాం మేము క్లారిటీగా.
ఒక నిమిషం, నేను చెప్పేది విను. అక్కడికి పోయినా నేను, సరేనా?
చెప్పు.
జాయిన్ పెట్టాను, కామెంట్ పెట్టాను, వాడు తీసుకోలేదు, ఓకేనా?
Okay, okay.
మేము వచ్చి మీకు ఏమన్నా బూతులు పెట్టినామా, లేకుంటే ఏమన్నా తిట్టినామా? వచ్చి మంచిగా
మిమ్మల్ని ఎవరు తిట్టారు? నేనైతే మిమ్మల్ని అస్సలు తిట్టలా. నేను ఓన్లీ ఫోటోలు ఉన్నాయనే తిట్టా. లేదు.
కాదు.
ఒకసారి నువ్వు రికార్డింగ్, నువ్వు వచ్చావు కదా, నేను మిమ్మల్ని తిట్టకపోతే?
మానిటర్ ఉందా?
నేను మిమ్మల్ని తిట్టకపోతే.
మనం సమానం చెప్పాలి. లేదంటే అన్న ఈ పంచాయతీ అవతల మనిషిని అడుగునా, పలానా ఐడి వాడేనా రెచ్చగొట్టిందని చెప్తే మీరు పోయి అడుగుతారు.
ఓకే, కాదు, నువ్వు వచ్చింది ఎందుకు అని చెప్పి అడుగుతున్నా.
నేను వచ్చిందా?
చెప్పు మామ, ఎందుకు వచ్చింది?
ఎందుకు వచ్చిందంటే చెప్తా బాగా విను. మనాడు దివిల్ నాయుడు అని వాడు నా బామర్ది, బావ బావ అంటాడు వాడు. వీడు దేవుడు పవన్ కళ్యాణ్ అవడం, వీళ్ళంతా మనకు అన్న బావ అనుకుంటా మనతో తిరిగేవాళ్ళు. వీళ్ళు పిల్లలు దుబాయ్లోనే మనకు ఎంత సపోర్ట్ అయినా ఇస్తారు. మనం కాదంటే వాళ్ళు దిగి వెళ్ళిపోతారు, నేను వెళ్ళిపోతారు. అట్టటోళ్ళను.